నిపుణులతోనూ తీసే చిత్రం ఒక్కోసారి గొప్ప చిత్రం కావచ్చు, ఒక్కోసారి కాకపోవచ్చు.
చాలాసార్లు ఒక చిత్రంలో మార్గదర్శనం చేసే సెంటర్ పాయింట్ విషయానికి లేక పతాక స్థాయికి చేరుకోలేకపోవచ్చు.
రోజు గడిచే కొద్దీ ఒక సినిమా భావాత్మక అనుభవమవుతుంది. అది మిమ్మల్ని నవ్వించగలదు, ఏడ్పించగలదు, గగుర్పాటు కలిగించగలదు. ఒక దర్శకుని చేతిలో పడిన మంచి కథ ఆ భావాన్ని మరింత ఎత్తుకు తీసుకెళ్లగలదు. గొప్ప దర్శకుడు తన సృజనను, కళాత్మకంగా మంచి స్టైల్ని జోడించి ఆ అందాన్ని, భావాల్ని మరింత గొప్పగా చిత్రీకరించగలడు. ఉదాహరణకు రచనలో ఆమె చాలా అందంగా ఉంది అని ఉంటే, దర్శకుని కళాత్మకత ప్రేక్షకులలో ఆమె ద ల అం అద్దం గా ఉంది అనే భావనను కలిగించగలదు.
మామూలుగా భాషలో ఇది వ్యాకరణ దోషం కావచ్చు, కానీ సినిమా పరిభాషలో ఆమె జనానికి నిజంగానే చ
ల అం అద్దం గా కనిపిస్తుంది. అందుకనే నేను గోరంతల్ని కొండంతలుగా చూపించే సినీ కళని అమితంగా ప్రేమిస్తాను. ఎవ్వడూ పోటుగాడు కాదు. ఎవరైనా ఒక ఐడియా ఇస్తారు, దాని వల్ల ఆ పని జరుగుతుంది. అప్పుడు ఐడియా ఇచ్చినవాడు తన తెలివికి నిదర్శనమైనట్టుగా, మరి ఎవరి ఐడియా అనుకుంటున్నారు అంటాడు. ఇక్కడ మనం మెచ్చుకోవలసింది ఆ ఐడియా ఇచ్చినవాడినా లేక ఆ ఐడియానా? అనేక సందర్భాలలో నటీనటుల్లో గాని టెక్నీషియన్లలోని టాలెంట్లను గుర్తించడంలో నేను సిద్ధహస్తుడని చాలామంది అంటూ ఉంటారు. కానీ వాళ్ల వాళ్ల ప్రతిభల గురించి ఆ సమయంలో నేను ఏమాలోచించి ఉంటానో ఆ చాలామందిలో ఎవరికైనా తెలుసా?
అసలు నిజమేమిటంటే వాళ్ళెవరి గురించి నేను ఎన్నడూ ఏమీ ఆలోచించలేదు. సత్యకి అనురాగ్ కాశ్యప్ని రచయితగా తీసుకోవడానికి ఒకే ఒక కారణం. నేను సత్య తీయాలని నిర్ణయించుకున్నప్పుడు నన్ను కలుసుకున్న తొలి రచయిత కాశ్యప్. అతన్ని తీసుకోవడానికి కారణం కేవలం ఇదొక్కటే. ఇక సహ రచయితగా పనిచేయడానికి సౌరభ్ శుక్లాను అతనే తీసుకువచ్చాడు. ఇక సత్యలో పేర్లు వేసినప్పుడు సౌరభ్ శుక్లా పేరు పైన వేశాం, ఎందుకంటే వయస్సులో అనురాగ్ కన్నా శుక్లా పెద్దవాడు గనక అలా వేయడం జరిగింది. అబ్ తక్ చప్పన్ తీసిన షిమిత్ అమీన్ ప్రభాల్ రామన్ కంటే ఎక్కువ టాలెంట్ ఉన్నవాడని నేననుకోను. ప్రభాల్ గాయబ్ సినిమా తీశాడు. కాని నిజానికి ప్రభాలు అబ్ తక్ చప్పన్ మెటీరియల్ ఇచ్చి చేయమంటే షిమిత్ కంటే చాలా బాగా చేసేవాడు. కాని గాయబ్ ను షిమిత్ చేతిలో పెట్టి ఉంటే అది పూర్తిగా పాడయ్యేదని నా నమ్మకం. నేను సత్య, దౌడ్ సినిమాలను ఒకే టైంలో తీశాను. దానిలో నిజమైన నేను ఏమిటి? అనురాగ్ కాశ్యప్ సత్యకు మైన్ ఐసాహీ హూ కు డైలాగుకు పనిచేశాడు. బ్లాక్ ఫ్రైడే, నో స్మోకింగ్కు కూడా పనిచేశాడు. వీటిలో అసలైన అనురాగ్ కాశ్యప్ ఎక్కడ ఉన్నట్టు? ఎందుకని రాకేష్ మెహ్రా అక్స్ అనే ఫ్లాప్ సినిమాని మొదట తీసి తర్వాత రంగ్ దే బసంతి తీశాడు? ఎందుకు లగాన్ తీయడానికి ముందు బాజీ సినిమాను?